నమస్కారాం సమర్పయామి. రుద్రాక్షమాలాం సమర్పయామి.
మేడం ఎవరు రెడీ?
శనకమాలాం సమర్ప రావాలమ్మ, వేడెక్కిపోతాం. మళ్ళీ నేను తీసుకోవడం వేడెక్కిపోతున్నాయి. మీరేమో పెద్ద పెద్ద దీపాలు పెడుతున్నా, మేము కాలిపోతున్న చేతులు. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి దేవతాయే నమో నమః. వస్త్రం ప్రసాదం ప్రసం సమర్పయామి. యజ్ఞోపేతం సమర్పయామి. చందనం సమర్పయామి. చందనాన్ని పుష్పం సమర్పయామి. ఓం సర్వ నమస్కారాం సమర్పయామి. ఓం నిధాభ్యో నమః. ఓం నిధనపతయే నమః. ఓం నిధనపదాంతికాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం ఊర్ధ్వలింగాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః.
సార్ అందరూ బయటకు గేట్ వేసేస్తాను.
ఓం సువర్ణాయ నమః. ఓం దివ్యాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం భవలింగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వలింగాయ నమః. ఓం శివాయ నమః. ఓం శివలింగాయ నమః. ఓం ఆత్మాయ నమః. ఓం ఆత్మలింగాయ నమః. ఓం పరమాయ నమః. ఓం పరమలింగాయ నమః. ఓం ఏతస్సోమస్య సూర్యస్య సర్వలింగఘ్నస్థాపయతి వాణిమంత్రం పవిత్రం. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షిణే నమః. ఓం కబద్ధినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం స్థూలపాణియే నమః. ఓం కట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీ వివిష్టాయ నమః. ఓం విగానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాళియే నమః. ఓం కామాలియే నమః. ఓం అంధకాసురసురాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం మనఘాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం గిరిధన్వినే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం వృత్తివాసినే నమః. ఓం పురారాతయే నమః. ఓం భగవతే నమః. ఓం దేవాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామినే నమో నమః. నానా నమస్కారాం సమర్పయామి. పితాభ్యో నమః. దీపం ఏకదీపం. ఓం అస్మిభవేద్ వేదానాగంధైర్దాగ్రే యస్ర దేవానాం రూపోయం ప్రతిపదాత్మాగ్రాపయామి. నమస్కారాం సమర్పయామి. నమస్కారాం సమర్పయామి. ఓం రాయ నమస్కారాం సమర్పయామి. దీపం దర్శయామి. ఓం తం దక్షిణాం దృశ్యమానైర్ణం భద్రం పశ్యన్మాక్షన్మాయయా భైరవోద్భూతం విభానాంతర్యా సాక్షాత్ గురువే ప్రబోధ సమయే స్వాత్మానమేవాభయం తస్మై శ్రీ గురుమూర్తయే నమః. శ్రీ దక్షిణామూర్తయే శ్రీ మేధా దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. అమ్మ మూడు ఉంటాయమ్మా, మూడు ఉన్నాయా?
హారతి తీసుకున్నాం అందరూ కూడా.
ఇంకా
కళ్ళజోడు ఉన్న వాళ్ళు కళ్ళజోడు హారతి
అడిగారు ఆరతి తీసుకోండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం గురవే సర్వలోకానాం గురవే భవరోగిణాం అభయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం నటవిట సమీపే భూమిభాగే నిషణ్ణం సర్వమంజనానాం దారక్షమామ్యహం భవం దక్షిణామూర్తిమీడే దక్షిణామూర్తిదేవతాయే నమః. నమస్కారాం పంజః నమస్కారాం సమర్పయామి.
ఇదండి అందరిని బతిమాలి ఇప్పుడు ఆ పక్క నుంచి ట్రై చేయండి.
అది వదిలేసేసి పళ్ళల్లో పెట్టండి. ఆయిల్ కారిపోతుంది.
ఇంకోటి ఉండిపోయిందండి,
ఆ ఇతర పళ్ళల్లో పెట్టండి.
ఇంకోటి ఉందండి,
ఈ పక్క ఉండిపోయింది చూడండి.
ఆ పక్కన ఉండిపోయిందండి.
నేను
ఇతర పళ్ళల్లో పెట్టలేదు.
ఇది కొండొచ్చిపోయిందండి.
అంటున్నా అంటున్నాను ఉండిపోతుంది.
అంటుకుంది కదా.
ఇప్పుడు
అది ఎలాగట్లేదు.
అది దీపానికి వెలికి వేడికి ఏమైందంటే గాలి వస్తుందా, గాలి కలుపుతుంది.
ఓం
కర్పూరం ఇచ్చాను.
వినాయకుడి దగ్గర
ఓం ఘోరే భవంతు నమః పార్వతీపతయే. హర హర మహాదేవ. దక్షిణామూర్తి స్వామి దేవతాయే నమః. ఆంధ్రకపోతేజో నిరాందర్శయామి. నమో విశ్వేశ్వరాయ మహాదేవాయ. భువనత్రయం అన్నపూర్ణాదేవి నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తి మహారాజ్కి. హర హర పార్వతీపతయే హర మహాదేవ.
అందరూ కూడా పుష్పాలు చేత్తో పట్టుకోండి అమ్మా, తల్ల పెట్టుకోకండి. మంత్రపుష్పానికి చేత్తో మాత్రం పట్టుకోండి. తీసుకోండి, వెనక వెనకాల వాళ్ళకి ఇవ్వండి అమ్మా, మీరు తీసుకోండి.
నువ్వు తీసుకున్నావా?
అందరి దగ్గరికి వస్తుంది, కంగారు పడద్దు.
అలా అలా ఇచ్చాను. అదే తీసుకోండి లోపల.
అయ్యా పుష్పాలు చేత పట్టి నమస్కారం చేయండి. అలాగే అందరూ కూడా ఇక్కడ వచ్చిన మనందరికీ మనసులో ఒక రకమైన కోరిక అది ఉంటుంది. వాడు పిల్లలు పుట్టాలని, సంతానం కలగాలని, అయితే ఉద్యోగం సంపాదించాలని, లేకపోతే వాడు స్థిర నివాసం ఉండాలని చెప్పేసి, లేదా చదువు బాగుండాలని, విధి విదేశీ యాత్రకు వెళ్ళాలని, అక్కడ స్థిరత్వంగా ఉండాలని, లేదంటే రుణబాధలు తీరాలని, లేదా వాహనం కొనుక్కోవాలని, ఇల్లు కట్టుకోవాలని, పెళ్ళవ్వాలని చెప్పేసి రకరకాల కోరికతో వచ్చారు. అందరూ కూడా మన సంకల్పం పెద్ద సిద్ధపడడానికి నెరవేరడానికి ఒక సంకల్పం చెప్తాను. అందరూ నమస్కారం చెప్పండి. అలాగా స్వామి వారు చెప్పండి. భయం కల్పిత మమ గోత్ర నామధేయ గోత్రస్య నామధేయస్య సహకుటుంబానాం సద్భాతృకానాం సపరివారానాం. అంటే అందరూ మీరు అందరూ కూడా మీ యొక్క అంటే మీతో పాటు ఎవరైనా రాకపోతే కనుక మీ భార్య కానీ లేకపోతే భర్త కానీ విడివిడిగా వచ్చిన పిల్లలు కానీ లేదంటే మేనమామలు కానీ మేనత్తలు కానీ ఎవరైతే ఉన్నారో పరివారం ఎవరైతే మీ కుటుంబం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా తండ్రి కానీ తల్లి కానీ తాత కానీ నానమ్మ కానీ అమ్మమ్మ కానీ ఎవరైనా సరే ఎవరైతే కుటుంబం అంతా ఎవరైతే ఉన్నారో సపరివారం అంటే మొత్తం అందరూ వస్తారన్నమాట, కుటుంబ సభ్యులందరూ కూడా. అందుకని సపరివారాణం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధనకనక వస్తువాహన వ్యాపారేషు వ్యవసాయేషు ఉద్యోగస్థానే విద్యాస్థానే వివాహస్థానే ప్రతిబంధక దోష నివృత్తి ద్వారా జనగంటక దోష నివృత్తి ద్వారా మమ అనుగ్రహ ప్రసాదేన వ్యాపారస్థానే ఉద్యోగస్థానే వ్యవసాయస్థానే విద్యాస్థానే దినదినాది అభివృద్ధి సిద్ధ్యర్థం స్థైస్థైః కరిష్యమాన ఆగామి సూచిత మనోరథ అవాప్యర్థం దక్షిణకాశీ వ్యాసకాశీ ద్రాక్షారామ పంచారామ త్రిలింగక్షేత్ర అష్టాదశ ద్వాదశ శక్తిపీఠే మాణిక్యాంబిక సమేత భీమేశ్వర దేవత ఆలయ ప్రాంగణ సన్నిధౌ. ఇది ద్రాక్షారం దక్షిణ కాశీ ద్రాక్షారామం. ద్రాక్షారామం అంటే ద్రాక్షారామం. అలాగే పంచారామ క్షేత్రాల్లో ఇదొకటి, అంతే పంచారామం. త్రిలింగ క్షేత్రాల్లో శ్రీశైలం, కాళహస్తి, ద్రాక్షారం త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. అంబికాత్రయం అంటే శ్రీశైలం భ్రమరాంబ, కాళహస్తి జ్ఞాన ప్రసూనాంబ, ద్రాక్షారం మాణిక్యాంబ, అంబికాత్రయం. అందుకని త్రిలింగ క్షేత్ర అష్టాదశ అంటే పద్దెనిమిది పీఠాల్లో ఈ ద్రాక్షాల అమ్మవారి యొక్క పన్నెండో పీఠ నాభిస్థానం పడింది బొడ్డు భాగం మణిపూర చక్రం అంటారు. అందుకని నాభిస్థానే శక్తిపీఠే మాణిక్యాంబిక సమేత భీమేశ్వర దేవత ఆలయంలో ఉన్న దేవుడు ఎవరు చెప్పండి? స్వయంభూ దేవత శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామి దేవత అనుగ్రహ ప్రసాదేన కరుణ కటాక్ష వీక్షణ ఫల సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారీత్యా జన్మలగ్న నామలగ్న జన్మరాశి నామరాశి జన్మ నక్షత్రాది నామనక్షత్రాది ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ చరణేన యో దోష ఏమైతే జరుగుతుందో, అలాగే జన్మలగ్నం నామలగ్నం అంటే మీ పేరు బట్టి కానీ లగ్నం, అలాగే మీ రాశి, కొంతమంది నక్షత్రం చెప్పండి రాశి చెప్తుంటారు చాలామంది, అలాగే నక్షత్రం తెలియక, అలాగే రాశి నామ నక్షత్రం బట్టి రాశి కానీ జన్మ నక్షత్రం బట్టి రాశి కానీ, అలాగే జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ ఉంటే కనుక ఆ నక్షత్రాలు ప్రథమ అంటే ప్రథమ పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, ఏ పాదమైనా సరే జరిగినా సరే ఎటువంటి దోషం అయితే ఉందో గ్రహ స్థానంలో మీ వ్యాపారం అవచ్చు, ఉద్యోగం అవచ్చు, వ్యవసాయం అవచ్చు, మీరు ఏ స్థానంలో ఉన్నారో ఆ స్థానానికి దోహదపడుతున్న వారు ఎవరయ్యా అంటే జాతకంలోని గురు మహాదశ. ఆ గురు బలం కోసమే మనకి దక్షిణామూర్తి యొక్క ఉపాసన మనం అభిషేకంగా అర్చన కానీ చేసుకోవడం దర్శనం చేసుకోవడం జరుగుతుంది కనుక కనుక ఈ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి నాయన నాకు తెలియదు కనుక ఆ దోషాలు ఏ స్థానంలో ఉన్న దోషం ఎటు ఏ గ్రహమైనా సరే ఆ దోషాన్ని నివృత్తి చేయమని చెప్పేసి కోరుతూ చెప్తున్నమాట. చెప్పండి. మమ అధిదేవత ప్రత్యదేవత సహిత సూర్యగ్రహాయ ఆరోగ్యకారకాయ చంద్రగ్రహాయ మనఃకారకాయ కుజగ్రహాయ సంపూర్ణ సమస్త రుణ విమోచన కారక గ్రహాయ కుజదోష నివారణ గ్రహాయ బుధగ్రహాయ బుద్ధిస్థితి వ్యాపార కారక గ్రహాయ గురుగ్రహాయ విద్య ఉద్యోగ అధికార కారక గ్రహాయ శుక్రగ్రహాయ కలత్ర దోష నివారణ గ్రహాయ శుభకార్య కారణ గ్రహాయ శనిగ్రహాయ జన్మశని అష్టమ శని అష్టాదమ శని ఏనాడు శని సంపూర్ణ శనీశ్వర దోష నివారణ ఆయుష్య కారణ గ్రహాయ వాహన ప్రయాణ కారక రాహుగ్రహాయ మోక్షగ్రహాయ కేతుగణాయ దేవత అధిదేవత ప్రత్యదేవత సహిత ఆదిత్యాది నవగ్రహ దోష నివృత్తిరస్తు.
సూర్యగ్రహం చేసేదల్లా ఏంటంటే సూర్యనామూర్తి ఆరోగ్యం ఇచ్చేవాడు గ్రహం. చంద్రగ్రహం వల్ల ఏంటంటే మనశ్శాంతి ఇచ్చేవాడు మాతృకారకుడు, తల్లి కారకుడు. అలాగే కుజగ్రహం సోదర కారకుడు, రుణకారకుడు, అప్పులు బాధలు ఉన్నాయి ఇటువంటి పోతుంటాయి. అలాగే భూ సంబంధించిన దోషాలు కానీ కుజదోషం నివారణ చేసేవాడు కూడా కుజుడే, మంగళ ప్రదాత. అంటే ఎవరైతే ఏ రోజు నియమం పాటిస్తారో వాడి యొక్క ఫలితాలు అన్నమాట. ఆరోగ్యం ఆదివారం ఎవరైతే నిత్య పూజ చేసి వాడు ప్రతిరోజు పూజ చేస్తుంటానండి అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆదివారం ఎవరైతే చేస్తారో నియమం పాటిస్తారో వాడికి సంపూర్ణ అను ఆరోగ్యాలు ఉంటాయి. అలాగే సోమవారం చేసే వాడికి మనశ్శాంతి ఉంటుంది. మంగళవారం ఎవరైతే చేస్తే అప్పుల బాధలు ఉండవు, కుజదోషం ఉండదు వాళ్ళకి. అలాగే మంగళవారం బుధవారం చేసేవాడు బుద్ధిస్థితి, అంటే ఉద్యోగం చేస్తే పది పైన అధికారి ఏం చెప్తే అది చెయ్యాలి కానీ ఉద్యోగం. కానీ వ్యాపారం చేసేవాడు బుద్ధిస్థితి, వ్యాపారం లక్షణం ఏంటంటే తెలివితేటలు ఉంటేనే వ్యాపారం చేయగలడు. అలాంటి వ్యాపార స్థితి బుద్ధిస్థితి ఇచ్చేవాడు బుధుడు కాబట్టి ఆ బుద్ధిస్థితి వ్యాపారం చేయడానికి అభివృద్ధి చెందుతుందన్నమాట. అలా గురువారం చేసేటప్పుడు ఉద్యోగం చేయండి, వ్యాపారం చేయండి, మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే అరవై నాలుగు కళలకు కూడా విద్యకి తోడ్పడేవాడు ఎవరయ్యా అంటే గురుడే. కనుక మీరు ఏం చేసినా కూడా గురు మహాదశ వలన సంపూర్ణ కుటుంబం కలిసిమెలిసి ఉంటారు ఆ గురుడు వలన. కనుక ఆ గురువు వలన విద్య, ఉద్యోగం, అధికారం వస్తుంది. అలాగే శుక్రవారం ఎవరైతే చేస్తారో భార్యాభర్తల అన్యోన్యభావం పెరుగుతుంది. అలాగే వివాహకారం గ్రహణం చేయడం వల్ల శనివారం ఎవరైతే నియమం పాటిస్తారో శని దోషాలు పోవడంతో జన్మశని, అష్టమ శని, అష్టాదశ శని, ఏనాడు శని దోషాలు పోవడంతో పాటు ఆయుష్ ఇచ్చేవాడు ఎవరయ్యా అంటే శనీశ్వరుడు. తండ్రి ఆరోగ్యం ఇస్తే కొడుకు ఆయుష్ పోస్తాడు. కనుక సూర్యనామతి కొడుకు శనీశ్వరుడు. అలా సూర్యనామతి మనం చేయడం వలన ఆయుష్ పెంచేవాడు శనీశ్వరుడు. అలా రాహు వలన ఏంటంటే వాహన కారకుడు. మీ బండి కొనుక్కోవాలన్నా, సైకిల్ కొనుక్కోవాలన్నా, కారు కొనుక్కోవాలన్నా, ఏ వాహనం అయితే మీ దగ్గర ఉంటుందో ఆ వాహనం సుఖంగా సురక్షితంగా ఉండాలనుకుంటే కనుక రాహు యొక్క దోషాలు లేకుండా ఉండాలి. అలాగే మీరు ఎప్పుడు పడిపోకుండా, యాక్సిడెంట్ కాకుండా మనకు ఉండాలంటే కనుక ప్రయాణించక కనుక మనం పడిపోయినా ఎముకు సంబంధించిన వాడు కేతు. కనుక ఈ తొమ్మిది గ్రహాలు కూడా చూసేవాడు ఎవరయ్యా అంటే ఆది ప్రత్యగ్రహం గురుడు. ఆ గురుగ్రహం అనేది బాగుంటే కనుక మిగతా ఏడు గ్రహాలు, మిగతా ఎన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. దాని ఉదాహరణ ఎందుకంటే ఒక క్లాస్లో ఒక మాస్టర్ ఉన్నారనుకోండి, క్లాస్లో టీచర్ గారు ఉంటే కనుక ఆ గురుడు అనేవాడు ఉంటే, మాస్టర్ ఉంటే ఆ విద్యార్థులు సైలెంట్గా ఉంటారు. అలాగే గురువు అనేవాడు మీ జాతక లించంలో వక్రస్థానం లేకుండా కనుక శుభస్థానంలో ఉంటే కనుక మీ ఎనిమిది గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి అన్నమాట. మీ గురుగ్రహం నేను గురుగ్రహంతోనే మీకు మొదలైంది కనుక ఈ గురుగ్రహం బాగుంటే కనుక మిగతా ఎనిమిది గ్రహాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే అధిదేవత ప్రత్యదేవత సహితంగా నవగ్రహ దోషాలు పోవడం కారణం కూడా దక్షిణామూర్తి. చాగంటి నేను చెప్పిన మాటలు కాదు ఇవన్నీ కూడా సంకల్పం. చాగంటి కోటేశ్వరరావు చెప్పిన ప్రవచనం కాకపోతే ఆయన ప్రవచనం వినాలని కాకపోతే సాక్షాత్ ఆయన నోటి ద్వారా చెప్పిన పలుకులు ఇవన్నీ కూడా మాటలన్నీ కూడా. ఈ దక్షిణామూర్తి ఎవరైతే ఉపాసన చేస్తారో ప్రతినిత్యం కూడా ఆరాధన చేస్తారో మీరు అందరూ కూడా ఎవరైనా సరే చేస్తారో దక్షిణామూర్తి రూపం మనకి ఆ యొక్క రూపం మనమే పడితే చాలు. మనం ఆయన దర్శించడం కాదు, మనం పక్కన కూర్చున్నాం, ఎదురుగుండా కూర్చున్నాం ఇది కాదు, భక్తి శ్రద్ధగా మాత ఎందుకు కూర్చోబెడుతున్నాం అంటే అమ్మా ఇంతమంది జనం, ఈ ఆలయం చిన్నది, అందుకనే ఎవరైనా సరే కొడుకు మనకు పద్ధతి ఉంది కాబట్టి పంచి కండువ ఎవరైతే కట్టుకుని రమ్మంటున్నామంటే పంచి కట్టుకుని రండి, వాళ్ళు కూర్చోబెడతాం. ఆడవాళ్ళు జడ అల్లుకుని వస్త్రధారణ ఉండాలి కంపల్సరీ. తప్పుగా మాత్రం కొంతమంది కూర్చోబెట్టి కొంతమంది కూర్చోబెట్టలేని బాధపడద్దు. ప్రతి వాడిని కూర్చోబెడతాం. అందుకనే ఫ్యామిలీలో ఎవరో ఒక్కరిని రమ్మంటున్నాం మిమ్మల్ని. అలాగే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇద్దరు ముగ్గురు రోజు కూర్చున్న వాళ్ళని పక్కన పెడతాం. ఎందుకంటే తప్పుగా మాత్రం అనుకోండి, ఏ ఆడవాళ్ళు మగవాళ్ళు కూర్చోబెడుతుంటే ఆడవాళ్ళు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆడవాళ్ళు కూర్చోబెట్టట్లేదు. అలాగే ఒకసారి ఒక వారం ఆడవాళ్ళు కూర్చోబెడుతున్నాం. ఈ చేయడం వలన ఏటయ్యా, దక్షిణాము చేయడం వలన ఏటయ్యా అంటే చెప్తాం కదా, సంపూర్ణ అనుగ్రహం కలగాలని ఉద్దేశంతో అందరినీ కూడా. అలాగే మీరు కూడా పద్ధతి పాటించండి. ప్యాంటు షర్టు మంచిది కాదు ఎప్పుడు కూడా. దేవానికి ఇప్పుడు మనం మాల వేసి ముందు చేస్తాం, మాల వేసుకోకుండా ఇది వేషం, మాల అనేది వేషంతో చేస్తాం. మాల వేయకుండా చేయండి, ఏదైనా మంచిదే. మనం శివదీక్ష చేసినా, మనం ఈ అయ్యప్ప స్వామి దీక్ష చేసినా, ఏ దీక్ష చేసినా సరే ఆ మాల వేసుకోక్కర్లేదు, డ్రెస్ కూడా అక్కర్లేదు, పంచి కండువా కట్టుకుని ఏ దేవాలయమైనా ఎవరితో మనం చెప్పించుకోవడం ఎందుకు? ఏ దేవాలయం మన హిందూ సాంప్రదాయం మనం పాటిస్తే ఎవరు కాదంటారు? పంచి కట్టుకుని ఉదాహరణ పెరుగుతుంది, కానీ మనకు పవిత్ర పెరుగుతుంది, గౌరవిస్తారు. ఇంకా పంచి కండువా వస్తు కట్టుకుని వస్తే అయ్యో చాలా చక్కగా ఉన్నారు రండి బాబు అని చెప్పేసి. అలాగే ఆడవాళ్ళు కూడా చీర జాకెట్ కంపల్సరీ కూడా జడ అల్లుకోవాలి. ఎందుకు పెళ్లి టైంలో ఎందుకు వేస్తారమ్మా జడ? భార్య భర్త అనుమానం పెరగడానికనే జడ కొడతారు ప్రత్యేకంగా. ఇప్పుడు అందరూ కూడా బ్యూటీ పార్లర్ నుంచి వస్తున్నారు, అందరూ కూడా పెళ్లి పీటల మీద కూర్చోవడానికి. అలాంటి పనులు చేయకండి ఎవరు కూడా. మన హిందూ సాంప్రదాయం ఎవరు కూడా పాడు చేయకండి. తెలుసుకోండి మీ బ్రహ్మగారు, ఇంటి బ్రహ్మగారు అంటే ఎలా చేయాలి, ఏ విధంగా చేసుకోవాలన్నది చేసే తప్పకుండా మీకు అనుగ్రహం ఉంటుంది. అమ్మా కనుక నమస్కారం చేసి చెప్పండి. శ్రీ మేధా దక్షిణామూర్తి దేవత ప్రథమ ద్వితీయ తృతీయ చతుర్థ చతుర్థ పంచమ షష్టమ సప్తమ అష్టమ నవమ దశమ ఏకాదశ ద్వాదశ త్రయోదశ చతుర్దశ పంచదశ షోడశ గురువార దీక్ష పరిపూర్ణత ద్వారా మమ సంపూర్ణ గురుబల అనుగ్రహ సిద్ధిరస్తు. ఈ గురువారం స్వామి కంటే మనకి ప్రతి గ్రహానికి లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం జపం చేయడం జరుగుతుంది, తపన అవుతుంది. టికెట్తో కలిపి మూడు వందల రూపాయలు దేవస్థానం టికెట్తో కలిపి, అంతకన్నా ఎక్కువ ఎవరు తీసుకోరు ఇక్కడ. ఏమా దేవస్థానం టికెట్ సామాగ్రి మాతో అన్ని కలిపి మూడు వందల రూపాయలు, వారానికి వచ్చి మూడు వందల రూపాయలు, పదహారు వారాలు వారానికి వచ్చి మూడు వందల రూపాయలు అవుతుంది. అలాగే మీరు పదహారు వారాలు ఎవరైతే చేయించుకుంటున్నారో వారు పౌర్ణమి రోజు నాడు మేము ఉచితంగా చేస్తాం. ఎందుకంటే దీక్షణం చేస్తాం అంటే ఇంకోలా అనుకోవట్లేదు. ఈ స్వామి దగ్గర వ్యాపారం కాదు, మీరు తెచ్చే ప్రతి పువ్వు ఒక దండగండ అవుతున్న ఉద్దేశంతోనే ఈ యొక్క సంకల్పం చేయడం చేసి ప్రథమాభిషేకం అనేది పెట్టడం జరిగింది. ఇక్కడ ఈ ప్రథమాభిషేకం పెట్టిన తర్వాతే భీమేశ్వరం కూడా కూడా పెట్టారండి. ఎక్కడ కూడా ప్రథమాభిషేకం అనేది లేదు ఈ చూశాక. ఎందుకంటే గురువారం రోజున మనం ఏం చేసినా మరి పొద్దున్న చేయండి, ఏం చేసినా మీరు పొద్దున్నే సూర్యోదయం చూస్తూ చేస్తే ఏ ఊరు ఏ ఎప్పుడు ఏ రోజు చేసినా ఏ వారం చేసినా సరే మీకు సంకల్ప సిద్ధి సంపూర్ణమైన ఫలితం తగ్గిపోతుందన్నమాట. అందుకనే పొద్దున్నే చేయమంటారు. మేము తొమ్మిది గంటలు చేస్తామండి, మేము పది గంటలు చేస్తామంటే మీరు చేసే ఫలితం మాత్రం ఎటువంటిది ఉండదు. మీరు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా సరే పొద్దున్నే మాత్రం సూర్యోదయం లేవండి, లేచి దీపారం చేయండి. అందులో యజమానం చేయాలి.
యజమాని ఎవరైతే ఉన్నారో వాడు యజమానిగా ముందు దీపాలను చేసిన తర్వాత భార్య పిల్లలు చేసుకోవాలి. చేసుకుంటే మీ కుటుంబం మీరు సుఖంగా ఉంటారు. ఇలాంటి వాళ్ళకి నవగ్రహ దోషాలు ఉండవు. అలాగే ఉన్న వారిని చెప్పాను, నవగ్రహ దోషాలు ఉన్నవాడు ఎవరైనా ఉంటే చేసిన వాళ్ళు జపం కానీ తర్పణం కానీ దానాలు కానీ ఉన్నాయండి అంటున్నారండి, నాకు నాకు అనిపిస్తుందండి నరఘోషం ఉందన్నాను కూడా ఎవరైనా ఉంటే కనుక ఆ ఏడు రోజులు కూడా ఏడు పదార్థాలు చెప్పాము. నవధాన్యాలు తినండి, ఆదివారం గోధుమ తినండి, మంగళవారం బుధ సోమవారం వరి నూకలు తినండి, మంగళవారం కందిపప్పు వాడండి, గురువారం పెసలు వాడండి, గురువారం శనగపప్పు వాడండి, శనగపిండి కానీ, శుక్రవారం బొబ్బలు వాడండి, శనివారం నువ్వులు కానీ మినుములు వాడండి. ఎటువంటి తిన్నా కూడా మీకు ఎటువంటి దోషం ఉండదు. చాలామంది తినకూడదని చెప్తారు, ఆ వాళ్ళు చెప్తారు బ్రాహ్మణులు తినకూడదని ఎక్కడా శాస్త్రం లేదు. ఒకవేళ మనకి ఏంటంటే తృప్తి కోసమే దానం ఇచ్చిన రోజు తినకుండా ఉండమంటారు తప్ప అది కూడా తప్పు. సో దానం ఇచ్చినా సరే తినాలి, తింటేనే కదండి. ఇంటి యజమాని ఇష్టమైనట్టుగా భార్య ప్రవర్తిస్తే ఇంటి యజమాని ఏమంటాడు, ఆనందపడతాడు లేదా? అలాగే గ్రహ దోషాలు గ్రహాలకు కూడా ఇష్టమైన చేస్తేనే వాటికి ఇష్టమయ్యే మీకు అనుగ్రహం వస్తుంది. వాటి వ్యతిరేకంగా తినకుండా ఉంటే ఏమవుతుంది, కోపం వస్తుంది. కనుక యజమాని ఏం తెచ్చారో భార్య తింటుంది, పిల్లలు తింటారు. నాకు ఇష్టం లేదంటే ఇంక మొన్ననే తాగడం మానేస్తారు. అలాగే యజమానిగా ఎవరైతే ఉందో ఈ నవగ్రహాలు ఇష్టపూర్వకంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి నవగ్రహ దోషాలు ఉండవమ్మా. ఇవన్నీ రెమెడీస్ మాకు చిన్న చిన్నవన్నీ కూడా, అంటే ఎవరు జపాలు చేయించలేక తర్పణాలు ఇవన్నీ చేయించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటివి పాటిస్తే తప్పకుండా మీ మీకు నవగ్రహ దోషాలు మీకు కానీ మీ కుటుంబం కానీ ఉండదు. ఏమా సర్వే జనా సుఖినో. నమస్కారం అలాగా దండం పెట్టుకుని ఆ పళ్ళల్లో పుష్పాలన్నీ వేయండి.
ఈ పల్లెల్లో జాగ్రత్తగా పుష్పాలు వేయండి అమ్మా.
ఎవరు చేతులు పైకెత్తకండి అమ్మా, అందరూ కూడా ఎవరు చేతులు పైకెత్తకండి, ఫ్యాన్ వేస్తాను.
అలా వెనకాల కూడా ఇవ్వండి. పళ్ళు వంకలు పట్టుకోండి జాగ్రత్తగా.
సార్ అమ్మా, సార్ సార్ ఈ కంగారు లేదు, మీరు తీసుకోవడం కాదమ్మా, ఫోటో తీసుకుంది కానీ.
జాగ్రత్తగా వేయండి, వెనక్కి తిరిగి వేయకండి.
అమ్మా చేతులు పైకెత్తకండి ఎవరు కూడా, ఫ్యాన్లు ఉన్నాయి.
పుష్పం వస్తుందండి పళ్ళు. ఏమండి ఇంకా వేయని వాళ్ళు ఎవరైనా స్వామి? ఏమండి అందరూ వేశారు కదా పుష్పాలు?
నమస్కారం. శ్రీమాన్ గోత్ర ప్రకారం శ్రీమాన్ గోత్రస్య నామధేయస్య సకుటుంబ క్షేమస్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యానుగ్రహకామ్యత శ్రీ మేధా దక్షిణా స్వామి దేవత సమస్త దేవతానుగ్రహ ప్రసాద సమస్త వ్యాపార వ్యవసాయ సర్వదా మనోవాంఛాఫల సిద్ధిరస్తు. యజమాన దేవతానుగ్రహ కామ్యథాఫల సిద్ధిరస్తు. నమస్కారం చెప్పండి అందరూ కూడా. పురస శిర.